ఏం చేస్తున్నారు?
HIDR & SEEK ఆడుతున్నా.
ఏం చేస్తున్నారు?
HIDR & SEEK ఆడుతున్నా.
నాకు ఎంత ఆనందంగా ఉందో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మీరు కూడా వచ్చి జాయిన్ అవ్వండి. శివ దొంగ. మళ్ళీ మా చెల్లి దొంగ పెడుతుంది.
రెండు రెండు దాక్కున్నా.
ఇదిగో ఈ బుడంకాయ వల్లే అందరు దొరికిపోతున్నారు. ఈ బుడంకాయ ఇదే ఇదే ఆ బుడ.
ఇక్కడ వచ్చి దాక్కున్నాం.
చెప్పు ఆడెవరో ఉన్నట్టంట, మళ్ళీ లైట్ వేసుకొని.
ఆగమా ఎవరు లేరా? మరి ఎవరో పైకి లేచారు.
ఎక్కడ పైకి లేచింది? ఇసుక. ఎక్కడ పైకి లేచింది? ఇసుక అది. ఇక్కడ ఎవ్వరు లేరమ్మా.
సరేలే అమ్మాయి, మేము వెతుక్కుంటాం. అమ్మా మంచం. దా మిల్కీ సబ్జా, దా మిల్కీ సబ్జా.
అసలు ఎల్లవే మా వచ్చినప్పుడైనా
తలుపు తీసుకున్నా స్లోగా.
అక్కడ ఉన్నప్పుడైనా వెళ్ళిపోవాలిగా.
నాకు ఇక్కడెక్కడ నుండో వినిపిస్తున్నాయి.
వాటి వెళ్ళినా వేస్టే.
అమ్మాయి శివగాడు ఎక్కడో గోడ మీద ఉండుంటాడు.
ఏ గోడ మీదకే పోవాలా?
ఆయా. నాకు
నువ్వు అడిగినా జస్ట్ మిస్.
ఈ పిల్ల కళ్ళజోడు తెచ్చుకోకూడదా? ఈ పిల్ల కళ్ళజోడు తెచ్చుకోకూడదా?
ఆగమ్మాయి.
కళ్ళజోడు.
పొగరు చూసావా? ఆగవే అనింది.
ఆగమ్మాయి. అబ్బా ఈమె ఒకటి ఇదిగో, ఈవిడ మా అమ్మ, ఈవిడ మా అమ్మ.
అమ్మా వీడియో తెస్తుంది చూడమ్మా, అదిగో ఈవిడ మా అమ్మ.
నాకు ఒక ఇంకో ఫోన్ ఇస్తారా? నాకు అసలు కనపడట్లా.
అంత లైటింగ్ వేసుకొని కనపట్లేదు అది మిల్కీ.
ఆ మిల్కీ ఇంకో ఫోన్ తెచ్చి లైట్ అయ్యవా?
ఇంకో ఫోన్ తెచ్చి లైట్ వేయాలంట.
వేస్ట్ అన్నానా? నేను చెప్ నేను చెప్
ఒకటేమో రికార్డింగ్ చేస్తుంది, ఒకటేమో
అమ్మాయి మిత్ర మాత్రం ఇక్కడ లేడమ్మాయి. ట్వింకిల్
పైకి వెళ్తే మాత్రం చచ్చారే.
మిత్ర మాత్రం ఇక్కడ లేడు.
ఆ మిత్ర మీ అమ్మ దగ్గర కూర్చుని చాలేరా ఇంకా లే. మిత్ర సబ్జా, మిత్ర సబ్జా, మిత్ర సబ్జా,
అది
మిత్ర సబ్జా.
మా చెట్టు లేకుండా ఆడుతున్నావు అమ్మాయి నువ్వు.
నువ్వు అక్కడ ఎందుకు దాంకోవాలి అయితే మరి అక్కడ దాంకునేది.
ఓయమ్మో ఎటు
నువ్వే ఫస్ట్ దొంగ పెట్టేది.
వాళ్ళు అక్కడ దాంకునేది.
నుండో వస్తున్నారు,
కరెంట్ వచ్చినాకైనా రావాలిగా బయటికి.
సౌండ్లు వినిపిస్తున్నాయి.
దా దా నువ్వురా, నువ్వేడుండ్రా. వాళ్ళు ఏడున్నారో దొరికి
నువ్వు అన్ని అట్లా ఎగురుతావు అటు తిరిగి ఇటు తిరిగి.
ఫోన్లు వేసుకున్నప్పుడు ఇటు తిరిగి వచ్చి కొట్టాల్సింది. అటు ఉన్నారా మొదలు పెట్టుకున్నావు మళ్ళీ? ఆహా, అక్కడి నుంచి
పైకి వస్తుంది.
దా దా.
ఆగుమా.
వెనకాల వెనకాల.
ఆ చిన్న సబ్జా, ఆ చిన్న సబ్జా,
అసలు
కదలవే, కదలకుండా ఆడే నుంచుంటుంటారు.
కాదు, అసలు రూల్ అది అటే చూసుకుంటుంది, నువ్వేమో
చిన్ను సబ్జా. హెల్ప్ చేస్తారు ఎవరైనా నాకు? నాకెందుకో నాకు హార్ట్ స్ట్రోక్ ఉంది అనిపిస్తుంది సడన్గా. రామాకండి.
అట్టేటప్పుడు ఆటో ఎందుకమ్మా?
సిల్క్ శారీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
పది అయ్యింది.
ఇంట్లో మాత్రం ఉంటే అయిపోయారు చెప్తున్నా.
అసిమా ఆ ఉన్నాడు, ఆడుకుంటున్నాడు.
ఏ కొడతా అట్లాంటి చేసావంటే.
కాసేపు
ఇప్పుడు చెప్పాడంటే అవుట్ అవుతాడు వాడు. అమ్మాయి వెనక చెట్టు
మా మంచం వెనక ఎవరో ఉన్నారు, మా మంచం వెనక ఎవరో ఉన్నారు.
ఎల్లక్క అయితే
ఎటు నుండి వెళ్ళాలి అర్థం కావట్లా.
ఎవర్రా?
ఎటు నుంచి అంటే ఇటు నుంచి.
ఎవరు లేదంటే వాడు చెప్తున్నాడు.
నాకెవరో కనిపించారే, వాళ్ళు చాలా అర్థం కావట్లే, నాకు కళ్ళు కనపడవు.
సీసీ కెమెరా అంటే పెట్టుకొని అంటే కనపడతాయి అంట.
అది నేను తీస్తే బాగా.
లక్కీ సబ్జా, శివ సబ్జా. శివ ఏమో ఈ చెట్లల్లో దాక్కున్నాడు, ఈ లక్కీ గాడేమో ఇక్కడ గోడ దగ్గర దాక్కున్నాడు.
ఏదో కుట్టిందిరా, కుట్టిందా?
అయినా చెట్లలో ఉండేది.
వెళ్దామా?
మళ్ళీ సౌండ్ కూడా వస్తుంది, వాడైనా ఆడ దాక్కున్నాడు.
మళ్ళీ
కాలువలో ఎవరు రారుగా, కాలువ నుండి పైకి.
పదం పా.
నైట్ గుడి కాడక
సరే బాయ్.
మీ నాన్నకంటే చెప్పు పెట్రోల్ సంగతి. అమ్మ అటు ఎవ్వరు లేరమ్మా.
సరే అమ్మా, అమ్మా ఇందాక కూడా మోసం చేశారు.
ఏం మోసం
అరే
స్టార్ట్ అయింది.
కరెంట్ వచ్చింది.
స్టార్ట్ అయింది.
My one ray out చేయరా వాడిని, సబ్జా అనలేదురా.
ఆ మిత్ర సబ్జా
పెట్రోల్ అంటే చెప్పేళ్ళరా.
ఇప్పుడు అనిందిరా ఎదవ.
పెట్రోల్ చెప్పాను లేదు.
ఎవరికి చెప్పా? మీ నాన్నకి చెప్పా.
ఫనీ కనపడట్లేదు ఏంది అసలు?
కానీ ఎక్కడ దాక్కుందో అక్కడే ఉంది.
ఆ చిన్న సబ్జాదా బయటకు రమ్మా. లేదు.
నాన్నకాలు వచ్చేసావు.
దా ఫనీ సబ్జా.
అప్పుడు వచ్చేస్తే అయిపోయింది.
మిలికి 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 సబ్జా. నేనే గెలిచాను గాయస్,
లేక ఉపయోగం ఏముందో, డింగుని కనపడతావు వచ్చి.
First lucky.
ఇంకా పోండి, కాళ్ళు కడుక్కోండి, ఇంకా చెమట వాసన రాకుండా.
పోండి, కాలు చేతులు కడుక్కోండి.
లాస్ట్ నుంచి సెకండ్ నేనే.
బాయ్ చెప్పు మిత్ర, బాయ్ చెప్పు అందరికి.
బాయ్. నేనే లాస్ట్ నుంచి ఫస్ట్. Bye bye.
చెప్పులే మిత్రా.